డేంజర్ డేంజర్ పడుతుంది వర్షం ఫ్రెండ్స్. ఇప్పుడే మంచిగా వర్షం పడుతుందని చెప్పి గరం గరం కోడిగుడ్డు మసాలా అయితే ఫ్రై చేసుకున్నాం. Hello guys, welcome back to another video. Friends ఇప్పుడే మంచిగా టిఫిన్ చేసి బయటకు వచ్చేసినాం. బావ కాల్ చేసిండు మక్కకు మంది అని చెప్పి. ఒక రెండు ఎకరాలు ఉందంట. టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ అవుతుంది. చూద్దాం. అరే కుక్కరు ఇక మక్కకు మందు వేద్దాం. నేను కూడా ఒక మసాలా వేసిన మస్తు దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది అయ్యాక. చూద్దాం. మనలో అయితే ఇద్దరు ముగ్గురు దొరికిపోతున్నా, మా అమ్మ కూడా వస్తుందంట. మరి తోటల వ్యవస్థ ఎట్లుంటుంది చూద్దాం, ఓకేనా? చలో ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చినాము. ఇక మందు కలుపుతుర్రు, ఇక వర్షం పడకుండా దీని కింద. అబ్బా ఇప్పుడు వేసుకొని తీరా తోటకోవాలి. చూపిస్తా తోట. ఈ మక్క ఇది పెరక మా పెరకల బాబాయ్ వాళ్ళది. అక్కడ ఒక టవర్ ఉంది కదా వైరింగ్ది, దాని పక్కకు చింత చెట్టు ఉంది చూడండి. చింత చెట్టు పక్కకు అక్కడనే రెండు బేగలు ఉంటుంది, అక్కడ వేయాలి. ఇట్లో ఇట్లో అట్లా పోవాలి అట్లా, ఓకేనా? చలో ఓకే ఫ్రెండ్స్, మనోడైతే choco moko ఇంకా వచ్చిండు మనోడు. బొబ్బలు తిందాం, బొబ్బలు చిన్నపిల్లలు తినండి. ఎట్లా చిన్నపిల్లలు కదా. అరే అంబార్ కలుపురా uriya ఇంకా బీబీ కానీ ఫ్రెండ్స్ uriya bis-bis మిక్స్ చేసి మక్కకైతే మంచిగా గట్టిగా ఇట్ ఇట్లున్నాయి ఇట్లా ఇది కొండ కొండది. ఓకే పోం రైట్, ఓకేనా? చేదు చూడండి మొత్తం మెత్త అయిపోయింది, మందుకు మెత్త అయిపోయింది. అరే అత్తం పో, అత్తం పో. అగో చలో ఫ్రెండ్స్, మేము అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి ఇట్లా లోపలికి వచ్చినాము. ఇట్లా ఇట్లా షార్ట్ కట్ల ఇటు ఎక్కాలి మీదకి. ఇక్కడ వర్క్ నడుస్తుంది చూడండి. వర్షం పడ్డది ఫ్రెండ్స్ నైట్. వాటర్ చూడండి ఎట్లుందో. మనలైతే బలెక్కిచ్చిర్రు, మెత్త ఉన్నది భూమి. చలో డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోదాం, ఓకేనా? మొత్తం ఇలా జింగు జింగు ఉంటుంది మాకేస్తే. వర్క్ అయితే స్టార్ట్ చేసారు. ఇది ఫస్ట్ మందు, మళ్ళీ కొంచెం అయినా హైట్ అయినాక మళ్ళీ వేస్తారట. గడ్డి బాగా అయింది.
అయ్యో మోటార్ చిన్నగా ఉన్నది ఇక్కడ ఇక్కడ.
నేను కూడా వేస్తున్నా.
ఏ సో ఈడికెళ్ళి ఆడికేసారు, పది నిమిషాలు అవుతుంది వేసుకుంటూ పోతురు. ఈ గుడ్డ మేలు ఎకరం, ఇది ఒక ఎకరం ఉంది, రెండు ఎకరాలు వేయాలి ఇప్పుడు మనం మక్క మక్కకు మందు. ఇక మందు ఎక్కారు కాబట్టి ఇక నేనైతే సప్లై చేస్తున్నా, అందిస్తున్నా మందు. ఇక ఫ్రీ ఉన్నప్పుడు వేసుకుంటాను నేను కూడా. గడ్డి బాగా అయింది, మందు కొట్టిండు బాగా. ఓలకైపోయిందిరా మందు. అవే ఇంకెయ్యు మిస్ అయింది.
చెల్లెని అడిగినా.
అరే అమ్మారు మందు కావాలా? ఫ్రెండ్స్ మనల్ని మక్క ఎత్తుడు మక్కకు మందు వేసడం కానీ నేను తిరుగుడు ఎక్కువ ఉన్నది. ఇప్పటికి పైసలు తిరిగినా అబ్బా తాపుకోలు తెలిసి అంటారు. అంటే ఈ బురద నడుసుడికి మొత్తం నడుము వస్తుంది. Okay friends, almost one and half hour అవుతుంది. అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చినాం. ఈ వన్ ఎకర్ ఇక్కడ లైన్ తీసిన, ఇంకొక పది నిమిషాలు అయితే అయిపోతుంది ఇక్కడిది. ఇది అయిపోగానే మళ్ళీ దీంట్లోకి దుంకాలి. టైం వచ్చేసి ఇప్పుడు ఒకటి అవుతుంది, మూడు వరకు అయిపోతుంది వచ్చేది కూడా. ఇది ఒక రెండు గంటలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో వేస్తే ఇంకా లాంగ్ అవుతుంది, చూసారు కదా. డైరెక్ట్ మక్క అయితే పెట్టాను, ఇక వేసి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోము. ఓకేనా? ఇక అప్పటికే వంట చేసేద్దాం. చలో.
ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాత రేపు వచ్చేసి అక్కడ అదొక ఎకరం అదొక ఎకరం అవి ఒక రెండు ఎకరాలు ఉన్నాయి. అవి రేపు వేస్తారంట. రేపు నాకు వేరే వర్క్ ఉంది కాబట్టి నేను రేపు రాను. ఓకే, ఇది కూడా వేసేద్దాం ఇక. చలో లేట్ చేస్తున్నావు పని తెలుగు కానీ ఇప్పుడు చెప్పాలా? ఈ మందున చూసినావా? మందు మన మక్కలకు మందు ఇస్తున్నాం కానీ గడ్డికి నైవేద్యం లెక్కనట. మక్క కన్నా మందు మన మక్క కన్నా గడ్డి మొత్తాడ
ఆయనకు ఎదురు పట్టినావు మీ అన్న కర్ర దగ్గర అయితే చిన్న కర్రకి ఎక్కేయి,
ఎక్కేలా
చిన్న కర్రకి ఎక్కేయి, పెద్ద అనుకుని తక్కింది ప్రాణం ఎక్కువ ఉరికేస్తుంది దానికి.
అంగుడు అంటాము ఇట్లా వేస్తే అయిపోయి. ఇగో కాదు, అంగుతేనేమో పూర్తిగా అంగు, అంగకపోతేనేమో అంగు. గట్ల నిచ్చిన నిలబడి రెండు రకాల ఆసినాం అనుకో, నీకు ఖచ్చితంగా నడుము.
పోనీ అత్త బాగా కాదు, ఏ మంచిగా ఉన్నావా, మంచిగా ఉన్నా అంటాడు. కొంచెం కొంచెం మాట. ఏ బాబా అంటాడు, ఫోన్ చేస్తాడు. అప్పుడే తెలుగు మా చెల్లి తెలుగే మాట్లాడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి మూడు అవుతుంది. మంచిగా వేసిండు, గట్టిగా అంబాలు కొట్టిండు, మంచిగా జరుగుతుండు. కరెక్ట్ నాలుగు గంటల్లో రెండు మళ్ళీ అయిపోయినాయి. ఇది ఒక రెండు గంటలు, ఒక రెండు గంటలు మంచిగా పోయి బుక్కెడు అన్నం తిని ఒక రెండు గంటలు వందాం. ఇక తర్వాత ఏమవుతుందో తెలియదు నాకు కూడా. చలో ఫ్రెండ్స్, డైరెక్ట్ పడుకున్నా, ఇప్పుడు వచ్చి లేచిన. టైం వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్ సిక్స్ థర్టీ అవుతుంది. వర్షం చూడండి, ఆల్మోస్ట్ చిన్న చిన్న చినుకులు ఆ దగ్గర దగ్గర వన్ అవర్ నుంచి పడుతుంది. ఏంటంటే నైట్ తిని పడుకున్నాడే, చూద్దాం ఇక నైట్ దాకా. మన వాళ్ళు బజేద్దామంటారు, ఒకరు తింటే అది కూడా చిన్న విషయం, ఓకేనా? చాలా డేంజర్ వర్షం పడుతుంది గైస్. మొన్న రీసెంట్గా కోతులు చింపేసినాయి, ఇప్పటికీ నాలుగైదు సార్లు వేపించిన కోతులు చింపేస్తున్నాయి మొత్తం మన ఫ్లెక్సీని. వర్షం ఎట్లా పడుతుందో ఫ్రెండ్స్.
డేంజర్ డేంజర్ పడుతుంది వర్షం. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందని చెప్పి అంటుంది గూగుల్ వెదర్ చూస్తే. చూద్దాం ఫ్రెండ్స్. నైన్ అవుతుంది, నాన్ స్టాప్ వర్షం పడుతుంది చూడండి, సౌండ్ వస్తుంది కదా చూడండి. ఇప్పుడు ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, ఇప్పుడే మంచిగా వర్షం పడుతుందని చెప్పి గరం గరం కోడిగుడ్డు మసాలా అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. గరం గరం అన్నంలో మంచిగా మసాలా గుడ్డు, అలాగే కోడిగుడ్డు పులుసు రెండు మిక్స్ చేసుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది. చూడండి ప్రొద్దున కోడిగుడ్డు పులుసు కలుపుకొని తిందాం. రైస్ కాలుతుంది బాగా, మసాలా గుడ్డు బా మంచిగా వర్షంలో గరం గరం తింటే వేరే లెవెల్ ఉంటుందిగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తిన్నా. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. చూడండి వర్షం అయినా పడుతూనే ఉంది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సిక్స్ అవర్ అవుతుంది, సిక్స్ అవర్స్ అవుతుంది నాన్ స్టాప్ పడుతుంది. ఏంటి చక్కగా మంచిగా టీవీ పడుకుండే ఒక అర్ధ గంట. చలో ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay the next video. Bye.